వ్యాకరణ వనిత కవితాకన్య కవితల చంద్రహారం ధరించింది. వ్యాకరణాన్ని గుత్తంగా కూర్చి పేర్చి ముడిలో జాబిలిని ముడిచింది. ఉపమానాల వడ్డాణం పెట్టి చీరకు వన్నెలు అద్దింది. వర్ణాల అల్లికతో మొగలి రేకుల మువ్వల పూజడలల్లి పూబాలయ్యింది. అక్షరాల అలంకారాలతో మువ్వన్నె మోముపై ముగ్గులు పేర్చింది. హల్లుల పారాణిపై రంగురంగుల రంగవల్లులద్దింది. చంపకమాల సరసోక్తులతో ఉక్తులతో హంసంచు చీర కుచ్చీళ్లు సర్దింది. ఉత్పలమాల తూగుటుయ్యాలతో బిగిరవిక అంచులపై రాచిలకలు కువుకువలు ఊపింది. శబ్దాలంకారపు గవ్వల మువ్వలతో పదపద్మాలను పర్వం.